Six pack Salman Khan still bachelor. Who is the responsibility in the Bollywood? My English better than British.
Yeah yeah yeah.
నేను కాదు, నేను కాదు, దేవుడు కొట్టాడు, దేవుడు కొట్టాడు.
కొలీగ్స్ ఎలా ఉన్నారు?
ఒక అమ్మాయి బాగుంది అంకల్.
అందరితో పెద్ద గొప్పగా చెప్పాను మా వెంకీ అలాంటోడు కాదని.
నేను అలాంటి వాడినే.
మీరు చాలా అందంగా ఉన్నారు.
అవునా? Thanks. 1 2 3.
ఏంటి ఫ్లాటా పడిపోయావా? అంతేలే మనం చూస్తే.
నీకు ఇష్టమైతే జీవితాంతం నీతోనే ఉండిపోతాను.
తొలిసారి తాకిన నీ చూపుల స్పర్శకి నాలో కోటి మృదంగాలు ప్రళయధ్వని. నీ చేతి స్పర్శకి నా ఊపిరి బరువైంది. నీలో సంభవిస్తున్న ఈ పెనుమార్పు పేరే ప్రేమని నీకెలా తెలియచెప్పను?
ఆ రోజే తనని మొదటిసారి చూశాను. ఆ చూపులు నేను ఎప్పటికీ మర్చిపోలేను. నేను ఎందుకు నీ వెంట పడుతున్నాను తెలుసా? నువ్వంటే నాకు ఇష్టం. I love you. నువ్వు నాకు నచ్చావు చాలా.
ఇలాగే ఉంటుంది.
ఈసారి జాతరని రంగులతో కాదు, మీ రక్తంతో ఎరిపిస్తా. రండి నా కొడుకు.
Any centre, single hand, Ganesh.
ఎదవ, 20 ఏళ్ల క్రితం నిన్ను నరికి పారేయాల్సిందా? నా కొడుకు నరకకుండా వదలను.
ఇలా అన్నయ్య పెళ్ళో చూసుంటారు, ఎంత గొడవ చేశాడు అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
కోర్తే పెట్టేపికేసి ఉండొచ్చేస్తుంది ఒక్కొక్కడికి నాకు.
చీరత్తన్నా కొడక సైకో.
తొక్కు దీని అమ్మ.
షర్ట్ వేసుకున్న ప్రతి వాడి కాలర్ ఉంటదిరా, కానీ ఆ కాలర్ ఎవడ మెడ మీద ఉందో తెలుసుకుని దానికి ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి. అది ఇవ్వనప్పుడు లెక్క మారుద్దిరా నా కొడక.
Wow, what a journey. A hero cinema release అయితే ఆ హీరో ఫ్యాన్స్ ఆ సినిమా చూస్తారు, కానీ సార్ అందరి హీరోల ఫ్యాన్స్ మాత్రం ఖచ్చితంగా మీ సినిమా చూస్తారు sir. We love you Venky sir.